నమస్కారం సార్ మహేష్ నీకు అప్పుడు పిల్లల ఫీజు కట్టాలంటే పిలిచి యాభై వేలు ఇచ్చి కదరా నేను తమ్ముడు ఇచ్చినా కానీ మళ్ళా కలిసిన సార్ నాకు మొత్తం నువ్వు మొన్న కాకి రాకపోయినా ఎలక్షన్ లా ఎవరు కోట ఏమని చెప్పినవరా చెప్ప నువ్వు కార్ కిరాకపోయిన పెట్టి అలా నువ్వు ఏ కార్ లో కిరాయి తీసుకుపోయినావు ఆ రోజు వాళ్ళని బీఎస్పీ కోటేమని చెప్పిన వాళ్ళని తీసుకొచ్చి చెప్పిస్తా నేను చెప్పింద్రా నువ్వు మొన్న నా ఎన్నికల్లో నువ్వు కార్ కిరాయికి పోయి కార్ లో కూర్చున్న వాళ్ళకు బిఎస్పీ కోటేమని చెప్పిన వాళ్ళని కలిపి కల్పిస్తా నువ్వు ఉన్నప్పుడు గలు పిలిపిస్తాను ఓకే మంచిగుండు ఇప్పటికైనా ఉండు నీకు దళిత బంబు పెడదాం అనుకున్నాం అది మీద ఇప్పుడు గవర్నమెంట్ పోయింది మంచిగా ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ఏదైనా స్కీమ్ లో పెడతాం గానీ డైరెక్ట్ గా పైసలు ఇచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి ఏదన్నా పని వచ్చినప్పుడు స్కీమ్ వచ్చినప్పుడు పెడతాం ఆల్రెడీ నీ పిల్లల ఫీజు కట్టేది ఒక యాభై వేలు ఇచ్చిన ఉండాలి ఆ మాట చెప్పవే నాకు నేను ఏమన్నా సార్ మీరు చెప్పి నేను రాంగ్ మాట్లాడతలేదు సార్ అప్పుడు రవాణా వచ్చినాక అంత ముందే కరెక్ట్ కోటేమని చెప్తారు నా ఎలక్షన్ నేనేది చెప్పాను సార్ నీ దండం పెడతా నేను ఎవరు చెప్పలేను సార్ సార్ పెట్ట నేను కాదు వస్తా సార్ నేనేందు చెప్పిన సార్ నీ నీకు చెప్పిస్తా సరే సార్ నేను ఎప్పుడు తప్పు చేసిన సార్ మీ ఎమ్మెల్యే మేము ఎప్పుడు నేను సార్ విజయవాస కోటేయమని ఏం తప్పు చేయలేను మంచి అని నా కోసం మస్తు కష్టపడ్డావు కానీ నా ఎలక్షన్ లో బీఎస్పీ కోటేయమని చెప్పినావు అంతే ఎమ్మెల్యే ఏదని లేదు సార్ నేను లేని ఎవరుస్తా నేను నువ్వు సిరిపేట్టినప్పుడు కలవండి నాన్న నీకు